హాయ్ అండి, welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆయన మహిళల యొక్క పథకాలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు అయితే ఇవ్వడానికి ఆయన ఆమోదం తెలిపారు. ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి ఈ డిసెంబర్ నెల నుంచి కూడా దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నట్టు తెలిపారండి. ఈ నేపథ్యంలో మహిళలకు ఎంత ఏజ్ ఉండాలి, ఎంత వయసు అనేది ఉండాలి, ఎంత వయసు ఉంటే కనుక ఈ పథకానికి మహిళలు అర్హత అవుతారో, ఏ ఏ పత్రాలు ఉండాలి, అంతేకాకుండా మనకు ఏ కులాల వాళ్లకు ఈ పథకం వర్తిస్తుంది, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మీకు ఇలా అయితేనే వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీలాంటి మహిళలు ఇంకా ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక వివరాలకు వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. ఇక అర్హుల లిస్టు అనేది ఎప్పుడు విడుదలవుతుంది, ఆ లిస్టులో ఏ పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి. అండి, ఇక వివరాలకు వెళ్తే కనుక మనం అప్లై చేసుకున్న తర్వాత మన పెట్టిన డాక్యుమెంట్స్ అని వెరిఫికేషన్ అయితే చేసి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తారండి. ఈ అర్హుల లిస్టులో మన పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఉందో లేదో అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా నేను ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు మరి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చారు కాబట్టి ఇక ఈ పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నారనే విషయాన్ని కూడా మీకైతే తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అందిస్తామని తెలియజేయడం అయితే జరిగింది. సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అందజేస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఈ 1500 రూపాయల ఆడబిడ్డ నిధి పథకానికి మనకి కులాలతో సంబంధం లేదండి. 18 సంవత్సరములు దాటి 60 సంవత్సరములు నిండిన ప్రతి ఒక్క మహిళ ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అవుతారు. అలాగే 18 సంవత్సరములు దాటి 60 సంవత్సరాల లోపు ఉన్న ఈ పథకానికి మనం వర్తింపజేయాలి అంటే కనుక వారు కంపల్సరీ మ్యారేజ్ అయి ఉండాలన్నమాట. వాళ్ళు గృహిణులు అయి ఉండాలండి. ఈ ఒక్క క్వాలిఫికేషనే గవర్నమెంట్ మనకు చూస్తుంది. మీకు 18 సంవత్సరములు దాటి వివాహము జరిగిన మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది అందజేయబడుతుందన్నమాట. అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి 6,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించినట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీకు డబ్బులు రావాలంటే ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ పత్రాలు కావాలి, ఏ కులాల వాళ్ళకి ఈ యొక్క పథకం వర్తింపజేస్తుంది అనే విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీరు హౌస్ వైఫ్ అయి ఉండాలి. అలాగే 18 సంవత్సరముల నుండి 60 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఇక ఈ వయసు వాళ్ళకి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందండి. ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అంటే ప్రతి నెల పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారికైతే ఈ యొక్క పథకం వర్తించదు అనమాట. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం ఈ ఒక్క పెన్షన్ తీసుకునే వాళ్ళకే మాత్రం, ఎందుకంటే వాళ్ళకు పర్సన్కి డబ్బులు వస్తాయి కాబట్టి 60 సంవత్సరములు అయిన తర్వాత వాళ్ళకు మాత్రం ఈ పథకం అనేది వర్తించదండి. అలాగే వితంతు పెన్షన్ తీసుకునే వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించదు. కాబట్టి ఈ వితంతు మహిళలు కూడా ఈ పెన్షన్కి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. మిగిలిన వాళ్ళందరూ ఎవరైతే వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షను తీసుకుంటున్నారో, ఇంకా వికలాంగ పెన్షను, రకరకాల పెన్షన్స్ ఉన్నాయి కదండి. 60 సంవత్సరాల లోపు వారు మహిళలు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ కాదనమాట. వారు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక 18 సంవత్సరముల నుంచి 60 సంవత్సరముల లోపు ఉన్న వయసు ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలనేది ఒకసారి చూసుకుందామండి. మీకు కంపల్సరీ మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఒక రేషన్ కార్డులో ఉన్న ఒక మహిళకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందండి. ఒకే రేషన్ కార్డులో నలుగురు ఐదుగురు మహిళలు ఉంటే అందరికీ అయితే ఇవ్వడం జరగదనమాట. ఎందుకంటే ఇది ఒక కుటుంబానికి సంబంధించి మహిళలను దృష్టిలో పెట్టుకుని వారి యొక్క ఆర్థిక అవసరాలకి ఈ అమౌంట్ ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో, నెలవారీ ఖర్చులకు ఎంతో కొంత ఊరట ఉంటుందన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే గవర్నమెంట్ వారు తీసుకురావడం జరిగింది. కాబట్టి మీ రేషన్ కార్డులో ఉన్న ఆ గృహిణికి మాత్రమే, ఆ ఇంటి యజమానురాలికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందండి. ఒక రేషన్ కార్డులో ఒక మహిళకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట.
అయితే మీ దగ్గర కంపల్సరీ ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. దీంతోపాటుగా రేషన్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డులో మీ వయసు అనేది 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలి. ఇక క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా ఉండాలండి. దాంతోపాటు మీకు బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలి. Ration card, Aadhaar card, bank account, caste certificate, phone number తప్పనిసరిగా ఉండాలి. ఈ 5 తప్పనిసరిగా ఉండాలండి. ఈ ఫోన్ నెంబరు అనేది తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. మీ ఆధార్ కార్డులో ఉన్న ఫోన్ నెంబరు, బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉన్న ఫోన్ నెంబరు రెండు కలిపి ఒకటే ఫోన్ నెంబర్ అయి ఉండాలండి. దాంతోపాటుగా మీరు ఈ ఆధార్ కార్డుకి అలాగే బ్యాంక్ అకౌంట్కి ఇచ్చిన ఈ అకౌంట్స్ మీరు ekyc అనేది కంపల్సరీ చేయించుకుని ఉండాలి. నెంబర్కి అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింకప్ చేసుకున్న తర్వాత మీరు ఎంపీసీఏ లింక్ అనేది కంపల్సరీ చేయించుకుని ఉండాలన్నమాట. దీనికోసం మీరు మీ యొక్క బ్యాంకుకి వెళ్తే కనుక వాళ్ళు కంపల్సరీ చేసి పెడతారు. ఎవరైతే మహిళలందరూ ఉన్నారో దీన్ని ముందుగానే చేసి మీరు రెడీ అయితే పెట్టుకోండి. మీరు మీ యొక్క దగ్గరలో ఉన్న మీకు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు మీ ఫోన్ నెంబర్ని మీ అకౌంట్కి అటాచ్ చేసుకున్న తర్వాత మీ అకౌంట్కి మీరు ఎంపీసీ లింక్ అనేది చేయించుకుని యాక్టివేట్లో ఉంచుకున్నట్టయితే కనుక మీకు ఈ డబ్బులు నెలవారీ డబ్బులు ఇంటింటికి వచ్చి ఇవ్వడం కాకుండా డైరెక్ట్గా నేరుగా మీకు బ్యాంక్ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కంపల్సరీ ఎంపీసీ ekyc లింకులు అనేవి చేయించుకుని దగ్గర పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీరు వచ్చే నెలలో డిసెంబర్ నుంచి మరి మనకి అప్లికేషన్స్ అయితే ఓపెన్ అవుతాయండి ఈ 1500 రూపాయలకు గాను. కాబట్టి మీరందరూ కూడా వెంటనే అప్లై చేసుకోవడానికైతే ఈ ఫామ్స్ అన్నీ మీరు దగ్గర పెట్టుకుంటే కనుక మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకే అండి, ఇక మనం ఈ యొక్క పథకానికి మనం ఎక్కడ అప్లై చేసుకోవాలో చూద్దామండి. ఈ యొక్క పథకానికి మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క అర్హతను పరిశీలించి దరఖాస్తులను పరిశీలించి ఈ డిసెంబర్ నెలలో మీ యొక్క దరఖాస్తును స్వీకరించడం అయితే జరుగుతుందండి. మీరు కనుక ఎలిజిబుల్ అయితే కనుక మీరు అర్హత ఉంటే మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున జనవరి నుంచి కూడా ఈ కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది. జనవరి నుంచి కూడా మీరు 1500 రూపాయలు మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మహిళలందరికీ కూడా 1500 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదండి. మీ గ్రామాల్లో ఉన్న మీ సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీరు అప్లై చేసిన తర్వాత మీ పత్రాలు అని చెప్పి అన్నీ పరిశీలించి మీరు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకు డిసెంబర్లో అయితే ఈ వెరిఫికేషన్ అంతా పూర్తి చేసుకున్న తర్వాత మీకు జనవరి నుంచి ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయండి, నెలకు 1500 రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ డబ్బు మీకు ఇవ్వడానికి ప్రభుత్వం అనేది చాలా సిద్ధంగా ఉందన్నమాట. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మీలాంటి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.